ఈ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నాకు ఇనాముగా ఇస్తున్న భూమి విలువ 5,000 కోట్ల రూపాయలు కాదు, 1000 కోట్ల రూపాయలని స్వయంగా ఎంపీ ఒప్పుకోవడం జరిగింది. సరే, 1000 కోట్ల, 5,000 కోట్ల, గతంలో తీసుకున్న 77 ఎకరాలు, మీరు ఇంతకు ముందు కబ్జా చేసిన ఎన్నికలు 12,000 కోట్ల అని పక్కన పెడితే, మీరే స్వయంగా 1000 కోట్ల రూపాయలని ఈరోజు 1000 కోట్ల రూపాయల భూమిని మేము కబ్జా చేశామని ఈరోజు మీరే ఒప్పుకోవడం జరిగింది. ఇది సమంజసమా? మీకు 5,50,000 మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని ఎంపీ చేస్తే వేలాది కోట్ల రూపాయల భూములు కబ్జా చేయడానికి మీకు అధికారం ఇచ్చింది? తప్పకుండా ఏదైతే ఈ ఫ్లెక్సీల వ్యవహారంలో ఇక్కడ స్థానికంగా గీతం భూములకు సంబంధించి కూడా, నేనైతే విశాఖపట్నానికి సంబంధించి ఇప్పటి వరకు విశాఖపట్నం లాంటి సంస్కృతి లేదు. దీనికి గీతం భూములు విషయం ఏదైతే చర్చ జరుగుతూ ఉందో, మొన్న పెద్ద ఎత్తున మా కార్పొరేటర్స్ అందరూ కూడా వీరోచిత పోరాటం చేసి కౌన్సిల్లో దీనికి వ్యతిరేకంగా పోరాటం చేశారో, విశాఖపట్నం ఉన్న ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి నిరసన దీక్ష చేసి దీనిలో ప్రజల్లో చైతన్యాన్ని తీసుకొచ్చారో, వీటన్నిటిని కూడా పక్కదోవ పట్టించాలనే ఉద్దేశంతో నాకు తెలిసి ఈ రోజు లోకేష్ గారి డైరెక్షన్లో విశాఖపట్నంలో ఈ ఫ్లెక్సీని రెండు రకాలుగా, అటు తిరుపతి లడ్డు విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వారిపై తప్పుడు ప్రచారం చేయాలి, వారిపై బురద చల్లాలి, ప్రజల్లో వారిపై వ్యతిరేకత తీసుకురావాలని.